హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మేము పొద్దు పొద్దున్నే లేచి గుడికి వచ్చినాము. ఎందుకంటే ఈరోజు మా ఆయన birthday అనమాట. మా ఆయనకు birthday సెలబ్రేట్ చేసుకోవడం అసలు ఇష్టం ఉండదు, ఎప్పటికీ చెప్తా ఉంటా కదా. అదొక్క రోజే స్పెషల్గా గడపడం కాకుండా ప్రతిరోజు ఆనందంగా గడపాలనేసి అనుకుంటా ఉంటాడు. అట్లా తన ఆనందంగా గడిపే 365 రోజుల్లో ఒక రోజు మాత్రమే తనకి, కాకపోతే మాకు మాత్రం వస్తే స్పెషల్ డే. అబ్బా బావ birthday వస్తుంది, బావ birthday వస్తుందని నేను, డాడీ birthday వస్తుంది, డాడీ birthday వస్తుందని పిల్లలు అట్లా సంబరంగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. నాకైతే ఈ బర్త్డేస్ అనేవి చాలా ఇష్టం అనమాట. ఆ రోజు కొంచెం స్పెషల్గా బయటికి పోవడం కానీ, ఏదైనా నచ్చింది వండుకోవడం, లేకపోతే కొత్త బట్టలు వేసుకోవడం అట్లా బాగా ఇష్టం ఉంటుంది. కాకపోతే మా ఆయనకి అట్లా ఏమి ఉండదు అనమాట, మస్తు సింప్లిసిటీ. చూడండి కొత్త బట్టలు కూడా ఏం లేదు, అట్లా మామూలుగా
పాత బట్టలే అంటే కొత్త బట్టలు ఉన్నాయి, ఒక డ్రెస్ ఉంది కానీ అది వేసుకోబుద్ది కాలేదు ఇప్పుడే. ఇంకా ఎటైనా పోయినప్పుడు, ఏదైనా పెళ్లి పోయినప్పుడు కొత్త కనబడాలని దాచిపెట్టుకున్నా.
ఇక మా అదన్నమాట. మరి ఈ రోజు మా ఆయన birthday అని చెప్పేసి ఇట్లా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చేసినాము. మా మిల్కమ్మ డాడీ birthday వస్తుందని ఇంకా వారం రోజులు, ఇంకా 4 రోజులు అని అట్లా ముందుకు వస్తూ వస్తూ ఉంటా అంటే ఒక గిఫ్ట్ తయారు చేసింది. అంటే ఖర్చు లేని ప్రేమతో కూడిన గిఫ్ట్ అన్నమాట. ఎవరి birthday వచ్చినా మంచిగా I love you mummy, happy birthday అని అట్లా రాయడం.
ఇద్దరు కలిసి, ఇద్దరు కలిసి, అవును ఇద్దరు కలిసి
ఓ ఈసారి ఇద్దరు కలిసి చేసిర్రా? మళ్ళా రాసిందనమాట.
డాడీ my hero అని చెప్పి రాసిచ్చిన అన్నట్టు.
అయితే ఎట్లా మళ్ళీ 1 నంబర్ అని పెట్టి ఆ డోర్ దగ్గర పెట్టింది. ఆ డోర్ ఓపెన్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ బెడ్ దగ్గర మళ్ళీ ఒక క్లూ ఉంటుంది అన్నట్టు. ఆ క్లూ ఓపెన్ చేస్తే ఇంకో దగ్గర ఉంటుంది, ఫ్రిడ్జ్ మీద చూడు డాడీ అని. అదంతా ఓపెన్ చేసినాక లాస్ట్కి వస్తే ఆ కాగితంలో వాళ్ళ చిన్న చిన్న అక్షరాలతో ఉంటుంది అనమాట, daddy you are my real hero అని. అట్లా చిన్న జ్ఞాపకాలు అవన్నీ కూడా మంచి హ్యాపీ మూమెంట్స్ అనమాట. వీళ్ళ బర్త్డేలు కాకుండా మా బర్త్డేస్ కూడా వాళ్ళు చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు ప్రేమతోని, అదంతా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము డైరెక్ట్ టెంపుల్ నుంచి కొంచెం జమ్మికుంటకి వెళ్ళి అట్లా బయట టిఫిన్ చేద్దాం. అసలు ఈరోజు ఎట్లా గడుస్తుంది ఏందనేది ఈ వ్లాగ్లో చూద్దాం. పిన్ని బాబాయ్ కూడా సాయంత్రం రాబోతా ఉన్నారు. ఈ డే బావకు స్పెషల్ కాకపోయినా మేము కొంచెం స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటాం. బావ నీ birthday మేము సెలబ్రేట్ చేసుకుంటాం. పదండి మరి ఎట్లా గడుస్తుందో చూద్దాం. టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి జమ్మికుంటకు వచ్చినాము. ఇక్కడ ఫస్ట్ టైం తినాలని అనుకుంటా ఉన్నాం, కొంచెం స్పెషల్గా ఉన్నదన్నమాట. ఇక్కడ మస్తు వెరైటీగా ఉన్నది. ఏదైతే టేబుల్ ఉంటుందో అది టైర్ల మీద పెట్టింది, ప్లస్ టైర్ల మీద కూర్చొనే ఫుడ్ తినడం అనమాట. ఇంకా లేకపోతే ఇట్లా డ్రమ్ములు ఉన్నాయి, పెద్ద పెద్ద స్టూల్స్ ఉండి. ఇదేదో ఐడియా బాగుంది. మా ఆయన కార్ టైర్లు మార్చిండు, అవి ఇంటి దగ్గర ఇట్లా కూడా అరేంజ్ చేసుకోవచ్చు అని అనిపిస్తుంది వీటిని చూస్తా అంటే.
జమ్మికుంటలో టిఫిన్ చేసిన తర్వాత ఇంగో మేము కళ్ళు దగ్గరికి వెళ్తా ఉన్నాము. మడిపల్లి కళ్ళు అందరిని ఏమంటారు, గుడిసె అంటారా బావా, అక్కడికి వెళ్తా ఉన్నాము.
మండువ.
మండువ కళ్ళు కోసం అని చెప్పేసి. హాయ్ బాబాయ్, మీకోసం ఎంతసేపు అవుతుంది కన్నయ్య మిల్కి ఆ పెద్దపల్లి దగ్గర రావచ్చు, ట్రైన్ దగ్గర ఆగిరు కావచ్చు అని.
హాయ్రా.
కాకపోతే మీరు రామన్న కళ్ళు దగ్గర ఆగిందనే విషయం తెలుస్తలేదు.
వాళ్ళకి తెలియదురా, రావణ పేరు వీళ్ళకి తెలియదు కదా.
తెలియదు తెలియదు. ఇంకో బాబాయ్ నా కోసం, పిన్ని కోసం, బావ కోసం birthday పార్టీ.
నేను పొద్దున చిన్నమామ కోసం కళ్ళు తీసుకున్నా, కానీ చిన్నమామ లేట్ వచ్చుడు, కళ్ళు లేకుండా పోయింది.
మొత్తం కూడా చేసిండు, ఇక అత్తలేరు అగత్తలేరు, లేట్ చేస్తారు అని కోపంలో మొత్తం తాగేసినావు బావ.
అయితే నేను అత్తలేదని రందుకొద్ది మూతికాడ పెట్టిన వాళ్ళు అటే పోయింది.
అటే పోతాను. ఆ బాధ ఇంకా ఎక్కడ అని చెప్పి తాగుతానా అది పోతాను, తాగుతానా పోతాను.
అదన్నమాట. ఇగో బాబాయ్ మా కోసం కళ్ళు తీసుకొచ్చిండు.
సినిమా నా మీద నమ్మకంతో తెచ్చిండు, అంటే ఖచ్చితంగా కొడుతుంది, ఖచ్చితంగా నేను లేట్ చేసినందుకు అని చెప్పి సినిమా పట్టుకొని వచ్చాడు.
అదే ఇంకో పిన్ని మామిడి పండ్లు తీసుకొచ్చింది, ప్లస్ పిల్లలు తింటారని ఇంకో ఎగ్ పఫ్. ఇంకా హాయ్ పిన్ని, ఫుల్ జర్నీ అంతా ఎట్లా అనిపించింది? పొద్దు పొద్దున్నే బయలుదేరితేనేమో మంచిగా చెట్లు అవన్నీ కనిపించేది,
ఇప్పుడు కూడా సాయంత్రమే కదా,
మంచిగా మంచిగా ఉంటుంది వాతావరణం.
వాతావరణం చల్లగా ఉన్నది.
ఇంకో మిల్కీ నువ్వు ఫస్ట్ తింటావా, ఇంకా గిఫ్ట్ ప్లాన్ అనే ఉన్నావా?
ఆ బిడ్డ రాక
వాళ్ళ డాడీకి ఎన్ని గిఫ్ట్లు ఈరోజు బావా?
దా.
నేను టేస్ట్ చేస్తే ఇప్పుడు బావా పొద్దు నుంచి మిల్క్ ఇచ్చే గిఫ్ట్లకు అసలు రోజంతా బర్త్డే బర్త్డే అని తాపుకోసారి గుర్తు చేస్తుంది కదా.
Daddy my hero, daddy my hero అని ఎప్పటికి ఇస్తూనే ఉండాలి.
ఒకసారి చేయించు మిల్కీ, తాపు కూడా ఇత్తాలి. అదేంటిది డాడీ కోట?
అవును.
డాడీ కోటట. ఆ కోట్లకి వెళ్ళి తీసిన వాళ్ళు ఇట్లా వెళ్తుంది అన్నట్టు. Happy birthday daddy, you are my hero daddy, you are super hero daddy అట. అమ్మో
సూపర్ అక్కడ.
సూపరా.
ఇక నేను ఫ్రేమ్ కట్టి పెట్టుకుంటా,
ఫ్రేమ్ కట్టించలేనా?
ఇక ఫ్రేమ్ కట్టించుడే.
అయ్యో కొంచెం రైటింగ్ కొంచెం మంచిగా ఎక్కువ పెట్టించుకుందామా మరి ఇప్పుడేనా? ఈ అక్షరాలు మన బాగు కావచ్చు.
అవును,
అయ్యో బిడ్డ రారా, లేట్ అవుతుంది, కళ్ళు పుల్ల పడుతుంది.
బాబాయ్ బావ బయటికి పోయి బర్త్డే స్పెషల్ గా తనకు నచ్చిన ఐటమ్స్ తీసుకొచ్చి బాబాయ్ ముంగడ పెట్టిండు. చికెన్
సినిమా చూస్తాడు తినన్నా అద్దా అని ఏంటి అన్నట్టుగా.
తినుడే తినుడే, తినడానికే తింటా.
తిను మామ లాలీపాపు. ఆ రోజు మనం తిండి పట్టలేదు తిన్నాం మామ ఆ రోజు. ఇప్పుడు తిను మామ, టేస్ట్ ఉంటుంది మంచిగా.
బాగుంటుంది.
ఇదేంటిది బావ? ఇది చికెన్ మంచూరియానా?
ఇది చికెన్ మంచూరియా, చికెన్ లాలీపాప్ అన్నట్టు ఇట్లా.
ఇదేమో చికెన్ లాలీపాప్.
లాలీపాప బాగుంది.
సూపర్ ఉంది.
అలా వెల్లుల్లి ఎక్కువ కనబడుతుంది.
అందుకనే బాగుంటుంది.
ఇంకో ఇక్కడ వచ్చేసి మా పిన్ని అన్నం పప్పు ఇవి రెండు ఇంకో రాగానే వంట రూమ్లో పని బాధ్యతలు తీసుకొని ఇంకో ఇక్కడ పప్పు వండుతా ఉన్నదనమాట. అయితే ఇంకా ఫుల్ నాన్ వెజ్ అయిపోయింది, అందుకని ఇంకా పప్పు అట్లా టేస్ట్ కోసం వెజ్ అని డిసైడ్ అయిపోయినాం అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అట్లా వద్దనుకొని పప్పే వండుకుంటా ఉన్నాం.
అవును, మళ్ళా అవి.
ఇంగో ఇక్కడ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కి బావను రెడీ చేసి కూర్చోబెట్టినాము.
రెడీ చేసిల్లా?
అయితే ఈ సర్ప్రైజ్ కేక్ కటింగ్ సర్ప్రైజ్ అయితే బాబాయ్ అనమాట. బాబాయ్ సర్ప్రైజ్ గా ప్లాన్ చేసిండు, బావకు తెలియకుండా కేక్ తీసుకొచ్చిండు అనమాట. Pineapple cool cake. ఇంకా స్పెషల్ గా
ఉట్టిగా తీసుకొచ్చి బుక్కడు బువ్వ తింటే అయిపోవు.
మా ఆయనకి ఎట్లనే అంటాడు, మా ఆయనకి ఇట్లా అంటే సెలబ్రేషన్స్ అట్లా కన్నా ఆనందంగా గడపడమే మస్తు సంబరం. పొద్దున్న నుంచి ఈ birthday అంటే చిన్నమామ వస్తాడు చిన్నమామ వస్తాడు అని ఎక్కువ శాతం అట్లా హ్యాపీగా ఎదురు చూస్తా ఉన్నాడు. నేను పోయి అగ్గిపెట్ట తీసుకొస్తా. బాబాయ్ కోసం ఫుల్ ఎదురు చూసిండు birthday కన్నా.
సరదాగా వస్తారు. అంటే చిన్నప్పుడు మనం అనుకుంటాం కదా ఇట్లా ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు, నేనైతే చిన్నప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యేది, వెళ్ళిపోతున్నప్పుడు మస్తు బాధ అనిపించేది, అయ్యో పోతాలు అయ్యో పోతాలు అని అట్లా అనిపించేది అనమాట. ఈ కాలం అట్లా లేదు, ఇంకా పోతలేను అని చెప్పి చూసేవాళ్ళం తయారైనాం.
నువ్వైతే మారలే, నువ్వు అట్లనే
అవును, నేనైతే మారలేదు.
మనస్ఫూర్తిగా నిజంగా అట్లనే నువ్వు బాధపడతా అంటావు, ఉండు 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 అని బతిలాడు.
మళ్ళీ నీదే పిల్లలకి వచ్చింది బావా, చిన్న తాతయ్య వస్తాడు చిన్న తాతయ్య వస్తాడు అనేసి ఒకటే ఎదురు చూసుడు.
అవును,
ఒకసారి మేము 8ంటికి బయలుదేరితే నైట్ బయటికి వెళ్తే మళ్ళా లోపలికి తీసుకొచ్చి 11ంటికి పోయినాం కదా నైట్ పోనీయకుండా.
అంతమంది సార్ అత్తమ్మ, అంతమంది సార్ వచ్చినప్పుడు ఇట్లా చాలా సరదాగా అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ వాళ్ళు ఎవరు మనతో అందరు కలిసి ఉంటే మంచిగా ఉంటుంది, ఎప్పటికి వాళ్ళు ఉండాలి అందరు ఉండాలి అని అనిపిస్తుంది అన్నట్టు. అది
ఆ పాట పాడు, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
నేను కూడా వాడతాను పట్టుల్లి.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to me, happy birthday to me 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 you you.
అసలు పోయినసారి కూడా మొత్తం ఫ్యామిలీతోని సెలబ్రేట్ చేసుకున్నాడు బావ బర్త్డేని. పోయినసారి శ్రీకాంత్ అన్నయ్య కేక్ తీసుకొచ్చిండు, శ్రీకాంత్ అన్నయ్య లావణ్య ఉండే పెద్దమ్మ
మనం రాచపల్లి
ఇక్కడేనా?
పెద్దనాన్న మీరు కూడా
కలుగు వచ్చినాం చిన్నమ్మ, మనం నైట్లో రాచపల్లి కలుగు వచ్చినాం.
అయితే ఆ రోజు మనం ఇటు ఇల్లంతకుంట జాతరకు వచ్చినాం చూడు, వచ్చి ఇటు వచ్చినాం.
వచ్చి ఇటు వచ్చి మొత్తం ఫ్యామిలీ అందరం ఉన్నాం ఆ సారి. ఈసారి పిన్ని బాబాయ్ అనమాట.
లావణ్య
ఈ మధ్య
పెద్దమామ, పెద్దత్తమ్మ అందరు ఉన్నారు.
అందరం
అచ్చా
ఈసారి మాత్రమే ఇట్లా అంటే చిన్నమామ చిన్నత్తమ్మతోని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతా ఉన్నది.
చిన్నమా కేక్ కడి చేస్తా కానీ కత్తి లేదు కదా మామ, దీంతో కడి అన్న
బుచ్చన్న కేక్ కట్ చేయి ఇక. కత్తి వచ్చింది కదా మరి.
వచ్చింది వచ్చింది.
వచ్చింది.
అయ్యో
దీని మీద రాపిచ్చిళ్ళు చిన్నమామ వాళ్ళు, MKTV Kiran అని రాపిచ్చిళ్ళు.
కానీ నాకు కూడా ఇష్టం లేదు, బుచ్చన్న అంటేనే ఇష్టం. కానీ ఇక ఉండని అందరూ తెలుస్తావు కదా అని చెప్పి.
నీకు అసలు పేరు తెలుస్తుందా?
మళ్ళీ ఒకసారి చెప్తారా హ్యాపీ బర్త్డే టు you అని?
అంటే బావ నువ్వు ఎప్పటికి నవ్వుకుంటూనే ఉంటావు స్మైల్.
అవును, ఇక్కడ ఒక స్మైల్ గుర్తు వచ్చింది.
Happy birthday.
నేను ఎప్పటికీ నవ్వుకుంటా ఉంటానని చెప్పి అందరు నవ్విస్తూ ఉంటానని ఇట్లా స్మైల్ గుర్తు
వాళ్ళే
అవును, నవ్వుతూ నవ్విస్తూ ఉంటా
వచ్చింది అనమాట.
అవును
ఉంటాడు. అందుకనే ఎప్పటికీ అంటే రాహుల్ అజయ్ గాని లేకపోతే ప్రశాంత్ గాని
తినాలి.
అవును.
అందరము ఈ పిల్లల గ్యాంగ్ అందరూ బావా ఎవరికైనా పెడతామని అనుకుంటారు. బావా నువ్వు తింటావని అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు బావా.
నవ్విస్తా కదా.
ఇప్పటిదాకా ఎందుకు బావా కేక్, ఎందుకు బావా కేక్ ఎందుకు తెచ్చారు అంటే,
అంటే స్మైల్ తింటే ఇంకొంచెం స్మైల్ వస్తుంది.
అయితే అసలు బాబాయ్ తెలియకుండా కేక్ తీసుకొచ్చిండు సర్ప్రైజ్ గా కళ్ళకు గంతలు కట్టి అవన్నీ చేద్దామని అనుకున్నాం. కాకపోతే బావ దగ్గర నుంచి అటువంటి అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఆహా ఓకే అని అంటాడు గంతే లాస్ట్కి అంతే. బావ కట్ చేయి.
ABBD.
ఏపియా
Happy birthday to you.
Happy birthday
Happy birthday.
happy birthday to you.
Happy birthday.
వర్తిగాని తినిపిస్తాను First.
Happy birthday.
వర్తిగానికి లేదు, వర్తిగానికి వర్తిగానికి లేదు, వర్తిగానికి
మెల్లగా.
ఎటెటో చూస్తాను, ఇటు కాదు ఎటెటో.
లేదు, వర్తిగానికి
బాబా మీకు అయ్యో
లేదు, బిడ్డ పెట్టినాక.
అయితే ఇక సినిమా మళ్ళీ పెడతాం వాటిగా, ఇది పందిలా మొత్తం తింటా అని.
ఓకే, మళ్ళీ పెట్టు. నా బిడ్డ ఫస్ట్.
మొత్తం నోట్లో పెట్టుకున్నారు.
Happy birthday to you.
First
Happy birthday.
బిడ్డ నువ్వు ఫస్ట్ Buchanna పెట్టు.
కన్నికి.
పొద్దంతా గ్రాడ్యుయేషన్
నీకు అయినాక
నీకు ఒకసారి
తమ్ముడు పాప.
బుచ్చన్న, నీకు అయినాక.
నీకు పెట్టినాక
అయ్యో బర్త్డే నీదైతే అందరికి ఫస్ట్ నువ్వు తిని
నేను ఆల్రెడీ ఎందుకైనా మంచిగా స్మైల్ కొడుతుంది తిన్నాక అత్తమ్మ.
ఫస్ట్.
హ్యాపీ బర్త్డే బావా.
అయ్యో అది
చూడండి ప్రేమ అంటే వీళ్ళిద్దరు లవ్ అంత ఘోరంగా ఉన్నది అన్నమాట.
అయ్యో
బాగుంది, మస్తు ఫ్రెష్ ఉంది కేక్ అయితే. పిన్ని వాళ్ళ కోసం అక్కడ ఆగి మరీ ఫ్రెష్ కేక్ తీసుకొచ్చారు అనమాట.
Buchanna, happy birthday to you. ఆ ఫోటో దిగినట్టు చేద్దాం.
ఆగు, నేను కూడా పెడతా. Happy birthday.
Happy birthday to you.
అత్తమ్మ నీకే
అయ్యో గంట
అంటే మా ఆయన birthday మా ఆయన కన్నా పిల్లలు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు.
ఎందుకంటే కేక్ ఉంటుంది కదా, ఏ బర్త్డే అయినా కేక్ ఉంటుందని పిల్లలు ఎక్కువ ఆనందపడతారు.
కేక్ కోసం అని నీకోసం ఏమో మిల్కి పొద్దు నుంచి రాత్రి దాకా ఒకటే గిఫ్ట్లు ఇస్తూనే ఉన్నది కదా.
అంటే ఏ టైంలో కేక్ తెస్తురా అని చెప్పి గిఫ్ట్లు తెస్తాను.
ఓ కేక్ మీద ప్రేమ అదంతా. మళ్ళీ
కేక్ కాదు పాపం, కేక్ తేకున్నా కానీ గిఫ్ట్ అయితే ఇక మిల్కీ నా గిఫ్ట్ ఇస్తాను.
గిఫ్ట్ ఇస్తాంది.
ఆగో ఇటు
Thank you పెన్నా. Oh thank you Milky.
అమ్మా స్కిట్లు రాస్తాడని.
అరే స్కిట్లు అంతా ఇంట్లోనేనా రాసేది?
అవును డాడీ మా ఇంట్లోనే రాస్తాడు కదా స్కిట్లు రాసుడు ఉండదు.
పెన్నుతోనే ఏ రోజు పెన్నుతోనే ఏ రోజు పరశురి బ్రదర్స్ లెక్క రాయలేదు కదా.
అప్పుడప్పుడు ఏదన్నా
అవు మా కన్నిగాడు కూడా డాడీ అని చెప్పి లవ్ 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 గిన్ని గుర్తు లవ్ లవ్ రాసాడు.
కాదు, లోపల డాడీ
Happy birthday daddy, your my hero daddy.
ఏం రాసింది? అమ్మో
ఎవడు కన్నిగాడా?
వావ్,
కన్నయ్య కూడా.
అమ్మో
అబ్బో కాదు మరి నాకు డౌట్ వచ్చింది, పొద్దున్న నుంచి రాత్రి దాకా వీళ్ళకి ఒకటే సేవలు చేస్తాం, మరి నాకు ఇట్లాంటి గిఫ్ట్లు ఉండేవి మరి.
రాసి నువ్వు
అవును మరి
తినిపించుడు
మిల్కీ కూడా
మమ్మీ హీరోయిన్ ఎప్పుడు రాలేదు కదా.
బట్టలు తీసి
మిల్కీ కూడా సేమ్ రాసింది, happy birthday daddy, your my hero daddy.
ఇంకొకటి ఎక్కువ రాసిన.
ఒక స్మైల్ గుర్తేసింది, your my super super daddy,
super star Super star ఇది.
super.
super star daddy. ఆహా,
కళ్ళు కూడా లవ్ గుర్తేసింది కదా కళ్ళు.
ఈ కర్ణం కూడా లవ్ గుర్తేసింది. అంటే నేను చూసి కోపంగా చూసేది లవ్ గుర్తులు కావచ్చు అవి, అట్లా ఫీల్ అవుతుంది అన్నట్టు మిల్కమ్మ.
ఇంకా ఇట్లా బాబాయ్ సడన్ సర్ప్రైజ్ కేక్ కటింగ్. అసలు కేక్ కటింగ్ అనుకోలేదన్నమాట, సరదా సరదాగా హ్యాపీగా గడిచిపోయింది అని అనుకునే.
నా బర్త్డేకి ఏదైనా కళ్ళు కట్టింగ్ ఉంటేనే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది.
కళ్ళు తెచ్చుకున్నాడు బాటిల్ అయిపోయింది, మళ్ళీ బాబాయ్ తెచ్చిండు ఇంకా కళ్ళే అంటాడు. కళ్ళు అంటే అంత ప్రీతి.
అది కూడా కొంచెం నాయన కొంచెం తిప్పుతుంది కానీ
అంటే అసలు అంటే ఎప్పటికీ ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మస్తు ఆనందం అనిపిస్తుంది భర్త లెక్క. కాకపోతే ఒక్కోసారి వీలైతుంది, ఒక్కోసారి వీలు కాదు. ఇక్కడ అందరు ఫ్యామిలీ మెంబర్స్ లేకున్నా ఎప్పటికీ బాగా ఆశీర్వాదాలు ఉంటూనే ఉంటాయి. ఇంకా మా ఫ్యామిలీలో ఎప్పటికీ బాగా చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే అందరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అందరినీ ప్రేమించడంలో చాలా ఎక్కువ ఎఫెక్ట్ పెడతా ఉంటాడు అనమాట ప్రతి ఒక్కరికి. అటు నానమ్మ నుంచి ఇటు లాస్ట్కు మొన్న పుట్టిన ఆ చుక్క స్పందన చిట్టి పిల్లల వరకు కూడా, అంటే అందరినీ కుటుంబంలో ప్రేమించడం, కుటుంబంని ప్రేమించడంలో ముందుంటాడు అనమాట. అందరినీ ప్రేమిస్తూ బాధ్యతలు
అంటే నేను ఒక్కనే కాదు, అందరూ అందరిని ప్రేమిస్తారు. కానీ నాకు ఇలా బర్త్డే స్పెషల్ కాబట్టి కొంచెం ఎక్కువ శాతం చెప్పడం జరుగుతుంది వర్షిక, అంతే.
లేదు
నీ గురించి.
లేదు లేదు బుచ్చన్న, రియలే మంచిగా చేసారు.
ఇదే గిఫ్ట్.
అట్లా అందరి ఆశీర్వాదాలు ఎప్పటికీ బావ మీద ఉండి బావ మంచి ఆరోగ్యంగా ఉండాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
ఉండాలని సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, పిల్ల పాపలతో, మనవరు మనమరాళ్ళతో, అల్లుళ్ళు యాంబరాళ్ళతో కలకాలం మంచి కూడా సంతోషంగా ఇట్లనే ఉండాలని మా ఆశీర్వాదాలు బుచ్చన్నకి ఎప్పటికి ఉంటాయి.
కోరుకుంటాము. కనీసం అవును
ఇలాగనే పైకి ఎదగాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తూ బుచ్చన్నకు ఇంకో 100 ఏళ్ళ ఆయుసు దేవుడి ఇవ్వాలి.
అవును అవును,
ఇంకా 100 ఏళ్ళు. Thank you మామా.
నువ్వు నవ్వుతూ ఉంటేనే కదా మమ్మల్ని నవ్విస్తూ ఉంటావు, అందుకని. కాకపోతే అయితే మేమైతే ఒకటి బావని రిక్వెస్ట్ చేసుకుంటాను, నెక్స్ట్ birthday కన్నా కొంచెం అంటే ఆ birthday celebrate చేసుకోవాలనే ఉత్సాహం పెరగాలి బావకు. అది మస్తు లైట్ తీసుకుంటా ఉంటాడు. కాకపోతే పిల్లలు చేయబట్టి ఎప్పటికి గుర్తు చేస్తా ఉన్నారు. ఒకప్పుడు మర్చిపోయేది బర్త్డేని, కానీ ఇప్పుడు పిల్లలు చేయబట్టి ఇంకా లేట్ చేయకుండా ఆకలి అవుతుంది, ఫుల్ తినేస్తాం ఇక.
అవునవును.
పద.
ఇంతే అండి వీడియో. మా ఆయన birthday ఇంకో ఇట్లా జరిగింది. అంటే ఈ స్పెషల్ డే రోజు బాబాయ్ వాళ్ళు వచ్చి ఆ స్పెషల్ని ఇంకొంచెం ఎక్కువ స్పెషల్ చేసారు అనమాట. అంటే ఫ్యామిలీతో ఉంటే చాలు, అదే స్పెషల్ డే లాగా అనిపిస్తూ ఉంటుంది మాకు. ఆ ప్రేమ అనురాగాలు, ఆ ఆత్మీయతలు, ఆ మాటలు అవే చాలు, అవే కడుపు నిండిపోతూ ఉంటాయి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీర్వాదాలు కూడా మా ఆయన మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, bye bye.